పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా ఆడవారి ఆరోగ్యానికి బెస్ట్ అయిన రాగి పిట్టు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రాగులను ఒకరోజు నానబెట్టి బాగా ఆరాక 3 యాలకులు వేసి మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పౌడర్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ తడి పొడి పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పెట్టి దానిపై పల్చటి కాటన్ క్లాత్ కట్టాలి. ఈ క్లాత్ మీద రాగి పిండిని మందపాటి పొరలా పరిచి స్పూన్తో అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. పైన క్లాత్ కప్పి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఈ విధంగా రాగి పిట్టు తెల్లగా పిండి పిండిగా కనిపిస్తే ఇంకా ఉడకలేదు అని అర్థం. మరలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న విధంగా డార్క్ కలర్కి మారి సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి. 5 నిమిషాల తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని 2 స్పూన్ల కొబ్బరి తురుము, టేస్ట్కి సరిపడా బెల్లం, కొద్దిగా నెయ్యి వేసి బాగా కలుపుకొని చిన్న బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఈ రాగి పిట్టిని మనం రాగులను నానబెట్టే కాకుండా పొడి పిండితో కూడా చేసుకోవచ్చు. నానబెట్టడం వల్ల పిట్టు సాఫ్ట్గా ఉంటుంది.